పలు అభివృద్ధి కార్యక్రమాలలో పరిగి నియోజకవర్గం ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి. దళితవాడలో, ఎస్టీ తండాలలో మౌలిక సదుపాయాల లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది అని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. గండీడ్ మండలం జక్లపల్లి గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధులు మూడు లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు మరియు రుసుంపల్లి గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ సిఆర్ఆర్ నిధులు ఐదు లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన డిసిసి అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి. గండీడ్ మండలం రంగారెడ్డిపల్లిలో ఎస్సీ సబ్ ప్లాన్ సిఆర్ఆర్ నిధులు ఐదు లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు, ఎన్ఆర్ఈజీఎస్ నిధులు మూడు లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. గండీడ్ మండలం పెద్దవార్వాల్ గ్రామంలో శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా పీసీసీ మెంబర్ నరసింహారావు శివాజీ విగ్రహం దాత ఏర్పాటు చేసిన శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించిన డిసిసి అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి. గ్రామంలోని ఇంద్రారెడ్డి నగర్లో ఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఐదు లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసి అనంతరం పెద్దవార్వాల్లో పశువైద్యశాల సబ్ సెంటర్ను ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి ప్రారంభించారు.
లక్షల రూపాయలు రోడ్డు ఇచ్చినాం. అంటే మన నాయకుడు ముఖ్యంగా నాయకుడు పొగడడం కాదు, నాయకుడు ఉన్నటువంటి లక్షణాన్ని మనం గ్రహించాలి. మన నాయకుడు ఒక విజన్ ఉన్న నాయకుడు. ఒక అభివృద్ధిని ఏ స్థాయిలో తీసుకపోతే ఒక మండలం, ఒక కాన్స్టిట్యున్సీ, ఒక విలేజ్ ఏ రకంగా బాగుపడుతున్నటువంటి ఉద్దేశం ఉన్నటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి నాయకుడు మన నాయకుడు. నేను చూస్తున్నా అన్నా, గండీడు మహమ్మదాబాద్ మండలం కొంచెం వెనుకబడి ఉన్నాయి. మాకు ఏదైనా ఒక గిఫ్ట్ అంటే మూడు రోజులకే ఫోన్ చేసి జితేందర్ మీరు ఏం చేస్తారంటే ఒక ఇరవై ఐదు రూపాయలు స్థలం మీ మండలానికి మంచి నవలని చూపిస్తాను. ఆ చెప్పిన వెంబడే నాన్న కష్టాలు పడి ఈ రోజు ఒక స్థలం సేకరణ చేస్తాం మా పార్టీ నాయకులు అందరూ తలవతున్నారు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఎడ్యుకేషన్ డెవలప్ అయితే మనం డెవలప్ అయితే మన ఉద్దేశంతో మొట్టమొదటి ప్రాతిపదిక ఇక్కడ మరి కాలేజ్ వారి ఇక్కడ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు అందజేస్తాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది. నేను ఒక పార్టీ అధ్యక్షుడిగా మీ అందరికీ ప్రాధాన్యత తెలియజేస్తూ ఉన్నాను. విషయం ఏంటంటే మనకు ఆరోగ్య పరిజ్ఞానం ఉన్నది. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అయితే పరిపాలన సౌలభ్యంలో మన గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ అయి ఉంటాయి, మన ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ అయి ఉంటాయి, మన ఎంపీపీ కాంగ్రెస్ పార్టీ అయి ఉంటాయి, మన జడ్పీటీసీ కాంగ్రెస్ పార్టీ అయి ఉంటాయి, మన జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ అయి ఉంటే అభివృద్ధి ఫలాలనేటువంటి ఒక పార్టీపై అనవసరంగా సర్వీసుకంగా మన గ్రామాలకు చేరుకునే పరిస్థితి ఉంటుంది. అందరు మన వాళ్ళు అయినప్పుడు, అందరు మన పార్టీ వాళ్ళు అయినప్పుడు నాకొస్తే నీకు ఈ గ్రామంలో పెట్టుకొని ఇంకో ఎమ్మెల్యేకి వస్తే ఇంకో గ్రామంకి వస్తాయి, జడ్పీటీసీ వస్తే మరో గ్రామంకి వస్తాయి, అట్లా గ్రామం డెవలప్ అవుతుంది. ఇంకోటి, గత ప్రభుత్వాన్ని మీరు తీసుకోండి, పది సంవత్సరాల్లో వాళ్ళు ఒక ఇల్లు కూడా మనకు ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు కూడా మనకు ఇవ్వలేదు. కానీ మనం ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి తక్షణమే ప్రతి ఊరికి రెండు విడతలుగా దాదాపు ఫస్ట్ విడతలోనే ముప్పై ముప్పై ఇల్లు, అంటే దాదాపు ఒక నెల లోపల ఈ గ్రామానికి అరవై నుంచి డెబ్బై ఐదు వచ్చే పరిస్థితి ఉంది.
హిందువుల సంస్కృతికి చిహ్నమైనటువంటి శివాజీ శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని యువకులంతా కూడా కలిసి ఆ విగ్రహ స్థాపన చేయాలని కోరిన వెంబడే పెద్దలు నరసింహారావు గారు, ఎక్స్ సర్పంచ్ పెద్దవరవాడ గ్రామం పిసిసి సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టుకొని మమ్మల్ని అందరికీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. పార్టీ అధ్యక్షులు జితేందర్ రెడ్డి గారు, ఎంపీఓ దేవన్న గారు, లక్ష్మీనారాయణ గారు, మన పిఎస్సిఎస్ గండేడ్ చైర్మన్, అదేవిధంగా ఎంహెచ్ఆర్ సర్పంచ్ పుల్లారెడ్డి గారు, ఇంకా వేదిక పైన చాలా మంది మన గోపాల్ ఎక్స్ సర్పంచ్, అదేవిధంగా మన బాలయ్య గారు ఎక్స్ ఎంపీ సభ్యులు, ఇంకా మన బాలవర్ధన్ రెడ్డి గారు, మన ప్రభాకర్ రెడ్డి గారు, మన ఎక్స్ సర్పంచ్, ఇంకా చాలా మంది వేదిక పైన ఉన్నటువంటి మన హెడ్ మాస్టర్, మన పాఠశాల హెడ్ మాస్టరు, ఇంకా చాలా మంది పెద్దలు, ముందు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు, మహిళా సోదరిమణులు, యువజన సంఘం నాయకులు, శివాజీ యువజన సంఘంతో పాటు సత్యసాయిబాబా సంఘం సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఉదయం నుంచి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ మండలంలో ఆఖరి కార్యక్రమం, మళ్ళీ చౌడాపూర్ మండలంలో కూడా శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని వీరాపూర్ లోపల చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నరసింహారావు పైన ఉన్న అభిమానంతో నేను ఏం మాట్లాడలేకపోతున్నా అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా శివాజీ మహారాజ్ మన హిందూ సంస్కృతికి ఒక చిహ్నమైనటువంటి వ్యక్తి. మన దేశం ఎప్పుడు గర్వపడే విధంగా మనకు బోధన చేసినటువంటి వ్యక్తి, ఒక తల్లి సంస్కృతిని మనకు నేర్పినటువంటి వ్యక్తి.
పరాక్రమశాలి కూడా మన దేశాన్ని ఏ విధంగా మనం రక్షించుకోవాలి, మన ప్రజలను ఏ విధంగా రక్షించుకోవాలి, ఒక సుపరిపాలన ఏ విధంగా అందియాలి అన్న కార్యక్రమాన్ని మాతృ మాతృదేవోభవ, పితృదేవో దేవోభవ, గురుదేవోభవ అన్నారు వెంకటికి అట్లా తల్లితోనే తను ఆరాధ్య దైవంగా మనకు అందరు కూడా ఎల్లప్పుడూ గుర్తుండే శివాజీ మహారాజ్ విగ్రహాన్ని మన పెద్దవర్వాల్ గ్రామంలో ఈ రోజు ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని యువత అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి పైన ఉంది అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా మన గ్రామం లోపల సీసీ రోడ్లు కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. పశు వైద్యశాల కూడా మన గ్రామంలో కొత్త బిల్డింగ్ ని కట్టుకొని పశు వైద్యశాల కూడా మనము ఈరోజు నిర్మాణం పూర్తి చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మళ్ళీ తొందరలోనే ఇంతకుముందు నరసింహారావు గారు అనౌన్స్మెంట్ చేసిండ్రు, thirty three by eleven sub station ని మన పెద్దవరవాల గ్రామంలోనే తొందరలోనే దాన్ని శాంక్షన్ తీసుకొని ఆల్రెడీ శాంక్షన్ అయింది, దాన్ని పని స్టార్ట్ చేస్తాం. దాన్ని పని స్టార్ట్ చేసే కార్యక్రమానికి ఒక వారం పది రోజులలో మళ్ళా పెద్దవరవాల గ్రామానికి రాబోతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇది పెద్దవరవాల గ్రామానికే కాదు, చిన్న వరవాల గ్రామానికి, జక్లపల్లి గ్రామానికి, అదేవిధంగా మన చిన్నారం గ్రామానికి, ఇంకా చుట్టుముట్టు ఒక ఐదారు ఊర్లకు కూడా ఈ యొక్క సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడం మూలంగా ఈ లో వోల్టేజ్ సమస్య లేకుండా రైతులకు నాణ్యమైనటువంటి కరెంటు సప్లై చేయబడుతుంది అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన యొక్క మండలం సమగ్ర అభివృద్ధి చెందడానికి ఇంతకుముందు మా జితేందర్ రెడ్డి గారు అధ్యక్షులు చెప్పడం జరిగింది. జవహర్ నవోదయ విద్యాలయ అనేది ఒకటి మన దగ్గరనే మన గండేడు మండలంలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు శేరిలింగంపల్లి దగ్గర ఉండేది. అట్లాంటి పాఠశాలని ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధన మన స్థానికులకే దాంట్లో అడ్మిషన్లు ఉంటాయి, బయట కాకుండా మన స్థానికులకే దాంట్లో అడ్మిషన్స్ ఉంటాయి. కానీ మనకు చదువు చెప్పే వాళ్ళు మాత్రం భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు ఇంగ్లీష్ అందు కూడా ప్రావీణ్యత వచ్చే అవకాశం ఉంటది. ఒక రూపాయి కూడా ఫీజు తీసుకునేది ఉండదు. సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ అదన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అది Central Board of Secondary Education కింద ట్వెల్త్ క్లాస్ వరకు ఉంటది. ట్వెల్త్ క్లాస్ తర్వాత మన పక్కనే కొడంగల్ కాన్స్టిట్యున్సీ కోస్గి లోపల ఒక పాలిటెక్నిక్ కళాశాలను అప్గ్రేడ్ చేసి ఇంజనీరింగ్ కళాశాలగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్చడం జరిగింది. అక్కడ కూడా మనకు పాఠ ఇంజనీరింగ్ కళాశాల కూడా అడ్మిషన్లు ఇక్కడ మన మన మండలంలోనే ఇంటర్మీడియట్ విద్యా బోధన ట్వెల్త్ క్లాస్ వరకు పూర్తి చేస్తే పక్క మండలంలోనే కోస్గి లోపల ఇంజనీరింగ్ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం కింద ఇంజనీరింగ్ పూర్తి చేసే అవకాశం ఉంటది. అదేవిధంగా కొడంగల్ కాన్స్టిట్యున్సీ లో మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది కాబట్టి డాక్టర్లు కూడా కావాలంటే కూడా గండేడు మండలం నుంచి పక్కనే మనం డాక్టర్ చదివి మళ్ళీ మన పెద్ద వర్మాలకో లేకపోతే గండేడు మండలానికో మళ్ళీ వచ్చే విధంగా అవకాశం మనకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా మన ప్రాంతానికి వచ్చిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఒక వెటర్నరీ కళాశాల కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పరిశ్రమలు కూడా మన ప్రాంతానికి రాబోతున్నాయి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు కూడా రాబోతున్నాయి అన్న విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు ఉదయం నుంచి చాలా ప్రాంతాల లోపల పర్యటన చేయడం జరిగింది. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు, బీసీలు ఇతరులు అయితే ఐదు లక్షలు పెట్టి ఒక చెత్తేసినటువంటి ఇల్లును ఎట్లయితే మన ముంగల కనబడుతుంది కదా ఇల్లు ఎవరిది?